హాయ్ అండి, నమస్తే అండి.
హాయ్ అండి, నమస్తే.
లోకేష్ గారు రెడ్ బుక్ గురించి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో ఆయన మాట్లాడిన తీరు చూస్తుంటే ఆయన పూర్తిగా వీళ్ళు చేసిన అక్రమాలన్నీ బయటపడుతున్నాయి, అక్రమార్కులందరినీ లోకేష్ వదిలిపెట్టడు అని పక్కగా కన్ఫర్మ్ అయిపోయి ఆయన భయపడుతున్న తీరు చూస్తుంటే రెడ్ బుక్ గురించి రెడ్ బుక్ గురించి దేశమంతా ప్రచారం చేస్తున్నాడు. ఇప్పుడు రెడ్ బుక్ గురించి దేశమంతా ప్రచారం చేస్తున్నాడు. అంటే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇలాంటి అక్రమాలు ఏ రాష్ట్రంలో ఎక్కడ ఎవడు చేసినా కూడా ప్రతి ఒక్కళ్ళు రెడ్ బుక్ ఓపెన్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత ప్రచారం చేశాడు రెడ్ బుక్ గురించి, కానీ లోకేష్ మాత్రం చాలా స్ట్రాంగ్గా స్టెబాండ్గా చెప్తున్నాడు, రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరినీ చట్ట ప్రకారం అందరికీ శిక్షలు వేయిస్తాను అని చెప్పి చెప్పిన మాటకి ఇప్పటికీ కట్టుబడే ఉన్నానని చెప్తున్నాడు లోకేష్. సో మళ్ళీ ధమ్కీ ఇచ్చాడు లోకేష్. జగన్మోహన్ రెడ్డి కింద నుంచి పైదాకా తడుపుకుంటున్నాడు. ఏం చెప్తారు దీని మీద?
అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచే ఆయనకు భయం మొదలైందండి.
ఓకే
ఆ రెడ్ బుక్ అనేది తలుచుకుంటేనే గడిచిన ఏదైతే కూటమి ప్రభుత్వం రాక ముందు రోజు వరకు రెడ్ బుక్ అంటే వాళ్ళు చాలా ఆషామాషిగా ఒక సాధారణ విషయంలాగా తీసుకున్నారు. ఒక్కళ్ళు కూడా లెక్క చేయలేదు.
ఓకే,
ఎన్నిసార్లు హెచ్చరించారండి తెలుగుదేశం పార్టీ నాయకులు, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ప్రతి ఒక్కళ్ళు కూడా వద్దు, చట్టాన్ని అతిక్రమి మీరు ప్రవర్తించొద్దు, మీరు భవిష్యత్తులో రోజులు ఇలానే ఉండవని నొక్కి నొక్కి చెప్పారు వాళ్ళకి.
అవును,
ఒక్కడన్నా పట్టించుకున్నాడా? రెడ్ బుక్ తీసి
అంటే ప్రభుత్వం వాళ్ళదే వస్తుందని ఒక ధీమా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని.
ధీమా, అహంకారం, అధికార మదం ఇవన్నీ ఏదైనప్పటికీ కూడా ఒక్కసారి కూడా చెవి పెళ్ళం ఎక్కించుకోలేదు వాళ్ళందరూ కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు వాటన్నిటి లెక్క కూడా చేయలేదండి. అసలు ఏమవుద్దులే, మా ప్రభుత్వం వచ్చింది, ఎవరేం చేస్తారులే అన్న ఊహాగానంలో బతికారు. కానీ ఒక్కసారిగా పరిస్థితులు తలకిందయ్యి ప్రజల వాస్తవ నిర్ణయాలు ఫలితాలు చూశాక వాళ్ళకి బ్రెయిన్ బ్లాంక్ అయిపోయింది. ఇంకా మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవ్వరూ లేరు, ఏదో ఒక పని చేసినా తప్పించుకోవాలి, మా నాయకుల్ని మేము కాపాడుకోవాలి, తప్పించుకోవాలని చెప్పేసి ఏం చేయాలో తెలియక ఇంకా కావాల్సింది ఇంకా జనాల దృష్టికి తీసుకెళ్ళడమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనాలు నమ్మే పరిస్థితి లేరు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి రెడ్ బుక్ ఏ సమయంలో వచ్చింది, దాంట్లో ఎవరెవరు ఉన్నారు, ఎలా లోకేష్ గారు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు, రెడ్ బుక్ గురించి ఒక ఖచ్చితమైన అవగాహన ప్రజలకు ఉంది, అందరికీ ఉంది. ఇక్కడ ఇక్కడ ఎవరికి రెడ్ బుక్ గురించి కొత్తగా ప్రస్తావించిన అవసరం లేదు.
ఓకే,
కాబట్టి అంతా ఇక్కడ చేస్తే మా నాటకం మొత్తం బయటపడుతుంది అని, ఇక్కడ మా మాటలు చెల్లవని జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే నేషనల్ మీడియాలో ఏదో విధంగా దుష్ప్రచారం చేయాలని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు. కానీ అక్కడ ప్రజలకు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పెట్టారో వాటి తాలూకా నేను తెలిసినప్పటికీ, అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చేసేదేం లేక ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుని వచ్చారండి. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారన్నా అసెంబ్లీకి వచ్చి మాట్లాడిన పరిస్థితులు కూడా లేవు.
అవును,
ఎందుకంటే ఏదైతే ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఉన్నారో, లీడర్ ఆఫ్ the house ఉన్నారో, వాళ్ళందరూ కూడా ఈ మాటకన్ని సమాధానం చెబితే ప్రజలందరూ కూడా అబద్ధం తెలిసిపోతుంది, ఇప్పటికే తెలిసిపోయింది. కానీ అసెంబ్లీ సాక్షిగా అవన్నీ రికార్డు దృశ్యాలు ఉండడం జరుగుతుంది. ఎక్కడో పరువు పోగొట్టుకోవడం ఎందుకని చెప్పేసి ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యి ఆ స్క్రిప్ట్నే ఢిల్లీలో చదివచ్చారు తప్పితే అందులో ఎంత మేరకు వాస్తవాలు అని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలుసు. ఇంకోటి ఇక్కడ ఏం కోరుకుంటున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కానీ కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు కూడా లోకేష్ గారు కూడా ఢిల్లీ వెళ్ళి ఆ రెడ్ బుక్ గురించినటువంటి ఆవశ్యకత, రెడ్ బుక్ అంటే ఏంటి అని ఒకసారి ప్రెస్ మీట్ పెట్టాలని కోరుకుంటున్నారు. కానీ లోకేష్ గారు బహిరంగంగా చెప్పారండి, రెడ్ బుక్ సంబంధించి మొదట్లో ఏదైతే బహిరంగ ప్రకటన చేశానో ఇప్పటికే ఆ మాటలకు కట్టుబడి ఉన్నాను. ఆ ఎవరైతే చట్టానికి ఉత్త ఏదైతే ఉల్లంఘించి పనులు చేశారో వాళ్ళందరి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని ఈ రోజు కూడా అదే మాట మీద చెప్పారు.
లోకేష్ గారు ఇదే సందర్భంగా మాట్లాడితే ఆయన ఏమన్నారంటే, ఐదేళ్ల పాలనలో రెండు సార్లు మాత్రమే ప్రెస్ మీట్ పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ నెల రోజుల్లో అబద్ధాలు చెప్పడానికి ఐదు సార్లు ప్రెస్ మీట్లు పెట్టాడు. ఆ అబద్ధాలు ఏవో వచ్చి అసెంబ్లీలో మాట్లాడవయ్యా, అసెంబ్లీలో చెప్పవయ్యా, నీకు సమాధానం చెప్తాం, ప్రజలకు కూడా నువ్వు చెప్పే అబద్ధాలన్నీ తెలియజేస్తామని చెప్పి ఛాలెంజ్ విసురుతున్నాడు జగన్మోహన్ రెడ్డికి.
అసలు జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు ప్రెస్ మీట్ పెట్టలేరో ప్రజలందరూ కూడా చూశారు. అసలుకి లైవ్ రికార్డింగ్ చేసినటువంటి వీడియోలు కూడా వదిలిన దుస్థితి జగన్మోహన్ రెడ్డి గారిదండి. అప్పట్లో వాస్తవాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కప్పిపుచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక తప్పుడు పత్రాలు తీసుకుని అవన్నీ ప్రజలకు చదివినిపించాడు. ఆయన చదివినిపించిన మొత్తం ప్రజలకి తట్టుకోలేక ఆయన ఓడించారు. అందులో ఇప్పుడు ఓడిపోయిన వెంటనే ఇప్పటికి కూడా ప్రెస్ మీట్ అంటూ ఉన్నారు, కానీ తప్పండి. అసలు ప్రెస్ మీట్ అంటే వచ్చిన జర్నలిస్టులు కావచ్చు, రిపోర్టర్లు కావచ్చు, వాళ్ళ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంబంధిత అంశం మీద ప్రెస్ మీట్ పెడుతూ ఉన్నారో దాని మీద వీళ్ళందరికీ కూడా అడిగే స్వేచ్ఛ ఉండాలి కదా మీడియా ప్రతినిధులకి. ఒక్కళ్ళన్నా మాట్లాడుతుంటే సమాధానం చూస్తున్నాడు ఆయన. ఆయన మాట్లాడుకునేది ఏదో స్క్రిప్టెడ్ పేపర్ ప్రిపేర్ వచ్చి అది చదివి వెళ్ళిపోయాడు కదా, అది ఇంకా దాంట్లో ఉపయోగం ఉంది. ఒక్కళ్ళకన్నా అది అవకాశం ఇచ్చారు అక్కడ. నిన్న వెళ్ళిన మీడియా ప్రతినిధులందరూ ఒక్కళ్ళన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించారా? అసలు ఆ పరిస్థితే లేదు కదా. అలాంటప్పుడు అది ప్రెస్ మీట్ ఎలా అవుతుంది? ఈరోజు ఓడిపోయిన తర్వాత ఐదు నుంచి ఆరు సార్లు ప్రెస్ మీట్ పెట్టినా దేని గురించి మాట్లాడే ప్రతిసారి కూడా మా మీద దాడులు చేస్తున్నారు, మా మీద దాడులు చేస్తున్నారు, ప్రతి ఒక్కటి అవాస్తవమే కదా. సో ఇప్పుడు ప్రభుత్వం కూడా ఈయన మాట్లాడే అవాస్తవాలన్నీ బయట పెడుతుందని చెప్పేసి భయంతో మరలా పునఃస్థానానికి తిరిగి వచ్చి ఈ స్క్రిప్టెడ్ పేపర్లు చదువుతున్నాడు కాబట్టి జనాలు నమ్మే పరిస్థితులు లేరు. అవన్నీ కూడా అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే మేము కూడా మీకు సమాధానం ఇస్తాం, వాస్తవాలు మీకు తెలియపరుస్తాం అని చెప్పేసి లోకేష్ గారు స్వాగతం చెబుతూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఆయన ఒక్కసారి దాని మీద ఇంకా ప్రెస్ మీట్ పెట్టలేదు. అసెంబ్లీకి రండి అని మీడియా ప్రతినిధులు మాట్లాడితే ఆయన ఒక సమాధానం చెబుతున్నాడా? ప్రతిపక్ష హోదా ఇవ్వండి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఉంటేనేనా ఈ అసెంబ్లీలో మాట్లాడుతుంది? ఎంతమంది ఎమ్మెల్యేలు మాట్లాడట్లేదండి? గతంలో టీడీపీ నాయకులు మాట్లాడలేదా? అదేవిధంగా ఇప్పుడు జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు వీళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు కదా. నువ్వు ఒక ఎమ్మెల్యే కదా, ఆ హోదాలో మాట్లాడలేవా అంటే ఇది ఒక అడ్డదారిగా చూపించడానికి అనుకుంటున్నారా? ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మేలుకొని అసెంబ్లీకి వెళ్తే మంచిదని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్ర ప్రజల్ని తక్కువ చేసి చూస్తే పదకొండు కూడా మర్చిపోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు.
అసలు ఈయన ప్రతిపక్ష హోదా ఎలా అడుగుతున్నాడండి? ఈయన ప్రతిపక్ష హోదా అడుగుతుంటే ఆయన ఎమ్మెల్యేలు వచ్చి మమ్మల్ని మంత్రులు చేయండి అని కూడా అడిగేటట్టున్నారు.
రేపు పొద్దున సీఎం అయినా చేస్తారండి. ఇలా వదిలేస్తే వీళ్ళని మాకు సీఎం ఇవ్వండి, రెండు మూడు సంవత్సరాల తర్వాత మాకు నలభై శాతం ఓట్ షేరింగ్ ఉంది కదా అని వీళ్ళు రాష్ట్రపతికి పిటిషన్ అయినా పెట్టుకుంటారు.
సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న ఇంట్లో పెట్టిన ప్రెస్ మీట్కి పిలిచిన టీవీ ఛానల్స్కి నువ్వు ఒక నోటు కూడా ఇచ్చాడు, ఎవరెవరు రావాలి, ఎవరెవరిని అలౌ చేయాలని. చూడండి, T V nine, N T V, ten T V, H M T V, Zee News, I News, Swatantra T V, News three sixty, Prime nine, Act, B B C Telugu, వీళ్ళు మాత్రమే రావాలంట ఆయన ప్రెస్ మీట్కి. అంటే టీవీ ఫైవ్ వాళ్ళు కానీ, మహా టీవీ వాళ్ళు కానీ, ఏబిఎన్ వాళ్ళు కానీ వెళ్తే చేసుకుంటాడు.
ఏబిఎన్ ఏబిఎన్ ఆయనకి గతంలోనే అసలుకి ఆయన ఎంత భయపడే వ్యక్తో చిన్న ఉదాహరణ చాలు. న్యూస్ ఛానల్స్ని బాయ్కాట్ చేస్తున్నాం, వాస్తవాలు ప్రచురించి ఆయనకు నచ్చవండి. వాస్తవాలు నచ్చవు, వాస్తవాలు చెప్పే వ్యక్తులు మీడియా ఛానల్స్ కూడా నచ్చవు. అందుకని వాళ్ళందరినీ కూడా దూరం పెట్టడం జరిగింది. ఇప్పుడు సాక్షిలో ఏ విధంగా అవాస్తవాలు ప్రకటిస్తారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అలాంటి ఛానల్స్ ఆయనకి ఇష్టం. ఇటువంటిది లోకేష్ గారికి ఆయనకి ఇక్కడ తేడా చాలా తేట తెల్లంగా స్పష్టమవుద్ది. లోకేష్ గారు ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఖచ్చితంగా మొదటి నుంచి లాస్ట్ వరకు సాక్షి ఉందా, ఎన్టీవీ ఉందా అడిగి మరీ తెప్పి పిలిపించుకుంటాడు వాళ్ళందరినీ కూడా.
అవును
ఇంకేమైనా క్వశ్చన్లు ఉన్నాయా అడగండి అయ్యా బాబు మీ సాక్షిలో అని అడగండి అంటాడు.
అంటాడు.
ఏది అడిగినా సమాధానం కూడా ధీటుగానే చెప్పాడు, ఉన్నది ఉన్నట్టు వాస్తవం చెప్పాడు.
అవును అవును
వాళ్ళు చెప్పినా కూడా వక్రీకరించి అవాస్తవాలు వేసుకున్నారు, అది వేరే విషయం.
అవును
మొన్నటికి మొన్న తల్లికి వందనం గురించి nara lokesh గారు ఒక విద్యాశాఖ మంత్రిగా ఎంతమంది ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి ఖచ్చితంగా ఇస్తాము, దానికి ప్రణాళిక కూడా రచ చేస్తా రచిస్తున్నాము, అతి కొద్ది రోజుల్లో ఆ హామీని అమలు చేస్తామని చాలా స్పష్టంగా అసెంబ్లీ రికార్డులో కూడా మాట్లాడడం జరిగింది.
అవును.
అటువంటి తీసుకొచ్చి సాక్షిలో ఎలా ప్రచురితం చేసిందండి, ఏ విధంగా వేసింది? ఒక మంత్రి మాట్లాడిన మాటలు వక్రీకరించి వేశారు, వాళ్ళ మీద చర్యలు ఉంటాయని nara lokesh గారు చెప్పారు. ఇట్లాంటి మీడియాని తెలిసిపోయి జగన్మోహన్ రెడ్డి ఏం సాధిద్దామని ఓటమి పాలన ఇంకా ఆయన బుద్ధి రాలేదంటే ఏం ఇవన్నీ ఎటు దారి తీస్తున్నాయి అసలుకి? ప్రజాస్వామ్యంలో మీడియాకి స్వేచ్ఛ లేదంటారా? ఇప్పుడు వీళ్ళు వచ్చినా కూడా ఏం చేస్తారు? మీరు మాట్లాడిన మాటలాగా చెప్పేది మీలాగా మీ ఛాన్స్లో ఎడిటింగ్లు అయితే చేయరు కదా, ఫేక్ ఎడిటింగ్లు. సో అందుకని చెప్పేసి ఆయనకు వాస్తవాలు చెప్పే వ్యక్తులు నచ్చరు కాబట్టి ఆయన ఛాన్స్ ఆయన పిలిపించుకున్నాడు. ఇంకా ఆయన ఏదైతే స్క్రిప్టెడ్ మనుషులు ఉన్నారో ఆ యొక్క పరదాల మధ్యలో ఉన్నట్టు ఆ వ్యక్తుల మధ్యలో ఉంటా ఉన్నాడు కాబట్టి ఇంకా భవిష్యత్తు దానికి మూల్యం ఆయనే చెల్లించుకోక తప్పదు
ఓకే ఓకే అండి, చూద్దామండి, మరో వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ ఫేక్ మోహన్ రెడ్డి చేస్తున్న వింతలు, విచిత్రాలు, ఈ అక్రమాలు, ఈయన మళ్ళీ ఈరోజు బెంగళూరు పారిపోయాడు, ఎందుకు పారిపోయాడు, ఏంటి ఈ విషయాలన్నీ మళ్ళీ చర్చిద్దామండి.
ఖచ్చితంగా.
ఓకే అండి, thank you అండి.